రిలయన్స్ అధినేత mukehs ambani చిన్న కుమారుడు అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల పెళ్లి గురించి ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటుంది. ఎందుకంటే ఈ పెళ్లికి అంబానీ చేసిన ఏర్పాట్లు అలాంటివి. మరి ముంబైలో జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో జూలై 12న ఈ జంట పెళ్లి బంధంతో ఒక్కటైంది. 12 నుంచి 14 వరకు ముంబైలో పెళ్లి వేడుకలు జరగనున్నాయి. ఈ పెళ్లికి దేశ విదేశాల నుంచి ప్రముఖులతో పాటు దిగ్గజ సంస్థల సీఈఓలు హాజరయ్యారు. దీంతో వీళ్లకు సకల సౌకర్యాలు ముంబైలో ఏర్పాటు చేశారు అంబానీ. ముఖ్యంగా ప్రత్యేక అతిథులను తీసుకొచ్చేందుకు అంబానీ 3 ఫాల్కన్ జెట్లు, 100 విమానాలు బుక్ చేశారట. క్లబ్ వన్ ఎయిర్ సంస్థ సీఈఓ రాజన్ మెహ్రా అంబానీ జెట్ విమానాలను అద్దెకు తీసుకున్నట్లు స్వయంగా చెప్పారు. ఇక ఈ అతిథులను ఎయిర్పోర్ట్ నుంచి హోటల్కు తీసుకెళ్లేందుకు కూడా వేల సంఖ్యలో లగ్జరీ కార్లను అంబానీ రెంట్కు తీసుకున్నట్లు తెలుస్తోంది. అనంత్ రాధిక పెళ్లి సందర్భంగా జూలై 12, 15 వరకు ముంబైలో ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నట్లు ఇప్పటికే పోలీసులు ప్రకటించారు. Saudi Aramco CEO Amin Nasser, HSBC group chairman Mark Tucker, భారతీయ సంతతికి చెందిన Adobe CEO Shantanu Narayen, Morgan Stanley MD Michael Grimes, Samsung Electronics chairman Jay Lee, Mubadala MD Khaldoon Al Mubarak, BP CEO Murray Anant పెళ్లికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఇక దేశంలో అన్ని భాషల నటులు కూడా పెళ్లిలో సందడి చేశారు. రాజకీయ క్రీడా ప్రముఖులంతా అంబానీ పెళ్లిలో మెరిశారు. అనంత్ రాధికల పెళ్లి నేపథ్యంలో ముంబైలో హోటల్స్లో గదుల రేట్లు భారీగా పెరిగాయి. ఇప్పటికే మొత్తంగా అన్ని రూమ్స్ బుక్ అయిపోయినట్లు ప్రముఖ హోటల్స్ కూడా పేర్కొన్నాయి. సాధారణ రోజుల్లో ముంబైలో కొన్ని 5 స్టార్ హోటల్స్లో గదుల ఛార్జీలు ఒక రాత్రికి సుమారు 13,000గా ఉండేది. కానీ అంబానీ ఇంట పెళ్లి వేడుకల సందర్భంగా ఈ ధరలను సుమారు 1,00,000కు పెంచినట్లు తెలుస్తోంది. జూలై 12న శుభ వివాహ్, జూలై 13న శుభ్ ఆశీర్వాద్, జూలై 14న మంగళోత్సవ్ కార్యక్రమంతో అంబానీ ఇంట పెళ్లి వేడుకలు ముగియనున్నాయి.